వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీ ఎంపీటీసీ కల్వకూరి రమణ తెలుగుదేశం పార్టీ నుండి తిరిగి వైసీపీలోకి వెళ్తున్నాడని కొందరు చెప్తున్న పుకార్లను ఎంపీటీసీ కల్వకూరి రమణ తీవ్రంగా ఖండించారు. శుక్రవారం ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నిబద్ధతతో పనిచేస్తున్నానని పేర్కొన్నారు. తాను విద్యార్థి దశ నుండే విద్యార్థి నాయకుడిగా గుర్తింపు పొందానన్నారు. అలా తాను వైసీపీ పార్టీలో 10 ఏళ్లు కొనసాగానని, తన గ్రామ పరిస్థితి వలన స్వచ్ఛందంగా టీడీపీ పార్టీలో చేరానన్నారు. తాను ఎక్కడ పనిచేసినా కమిట్మెంట్తో పనిచేస్తున్నానని, తనపై కొంతమంది పుకార్లు సృష్టిస్తున్నారని, వారికి తాను చెప్పే జవాబు ఒకటే అని అన్నారు. తాను ఎవరిని విమర్శించడం లేదన్నారు. ఇక లేనిపోని పుకార్లను పుట్టించి తన సహనాన్ని పరీక్షించవద్దని వారికి హితవు పలికారు. ఇక తెలుగుదేశం పార్టీలో నిబద్ధులుగా పనిచేస్తున్నానని, ఒక సైనికుల్లాగా క్రమశిక్షణతో పనిచేస్తూ పార్టీ గెలుపుకు, అభ్యర్థి గెలుపుకు గట్టిగా కృషి చేస్తానని ఆయన తెలిపారు.
నాకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు నేను ఎలా ఇలా పైకి వచ్చాను అనేది. సో కాబట్టి నేను వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా, నన్ను విమర్శించే వారికి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. నేను వైసీపీ నుంచి టీడీపీలకి మారే రోజు కూడా నేను ఒకటే చెప్పాను, ఏ ఒక్కరిని నేను విమర్శించలేదు. వైసీపీ ప్రభుత్వంలో కూడా నేను పనిచేసేటప్పుడు అందరూ సహకరించారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది మీ ద్వారా. ఈరోజు తెలుసుకోలేదు. అలా ఆ విధంగా విమర్శించాలనుకుంటే కనుక నేను కూడా చాలా విమర్శించగలను. నా పైన ఎక్కడ కూడా బ్లాక్ డాట్ లేదు. కాబట్టి నన్ను రెచ్చగొట్టొద్దు దయచేసి. తెలుగుదేశం పార్టీ గెలుపుకు నేను సర్వశక్తుల, నా శక్తి ఎంత మేరకుందో నియోజకవర్గం మొత్తం తిరిగి నా స్నేహితులైతేనేమి, నా బంధువులైతేనేమి, అదేవిధంగా నాకు నచ్చిన వ్యక్తులకైతేనేమి నేను రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ రావడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి, అదేవిధంగా నా పైన ఈ పుకార్లు చేసే ప్రతి ఒక్కరు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మీ విజ్ఞప్తికే వదిలేస్తా ఉన్నా. మీరు ఎక్కడెక్కడో గాసిప్స్, రూమర్స్ క్రియేట్ చేసి పబ్లిక్లో వదలడం కంటే నా ఎదురుగా రండి, నాకు ఒక ప్రత్యేకమైన ఆఫీస్ ఉంది, నా ఆఫీస్లో నేను ఉంటాను, నా ఎదురుగా వచ్చి నన్ను అడగండి, నేను నా సమాధానం మీరు తీసుకోండి. అలా తప్ప మీరు ఎక్కడంటే అక్కడ టీ షాపుల దగ్గర, బస్ స్టాండ్లో పని బాట లేకుండా ఈ రూమర్స్, గాసిప్స్ క్రియేట్ చేసి వదలడం అనేది అసలు అది విజ్ఞతకు కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జ్యోతి క్షేత్రం పైన జరుగుతున్నటువంటి దాన్ని ఒక విధంగా చెప్పాలంటే దాడి అనే అనుకోవచ్చు. కేంద్ర నిర్ణయాన్ని తప్పుపడుతూ గత 3 రోజుల క్రితమే నేను పత్రికా మిత్రులతో, మీడియా మిత్రులతో మాట్లాడి ఖండించాలనుకున్నాను. కానీ సమయం లేకపోవడం వల్ల, నేను కొంచెం నా సొంత పనులలో బిజీగా ఉండడం వల్ల నేను స్పందించలేకపోయాను. ఈరోజు ఈ జ్యోతి క్షేత్రాన్ని ఈ సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఈ ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూల్చివేయాలనే ఒక కుట్ర కోణంలో మొన్న ఒక హైప్ చేయడం జరిగింది. అంటే అంత గందరగోళ వాతావరణం, జేసీబీ, ఒక సెక్యూరిటీ, అధికారులు, పోలీసులు వీళ్ళంతా తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి పేద బలహీన వర్గాల వారిని, పేదలు అక్కడ అన్నం కోసం వచ్చినటువంటి వారిని, అక్కడ ఉన్నటువంటి భక్తులను, పని వాళ్ళని అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇదంతా కూడా మనం గతాన్ని కనుక ఒకసారి మనం ఆలోచించినట్లయితే గతంలో వీరారెడ్డి గారి హయాంలో ఈ జ్యోతి క్షేత్రాన్ని డెవలప్ చేయడం కానీ, అప్పుడు మీరు చూసినట్లయితే పెద్ద పెద్ద రాళ్ళు, అసలు బైకులు కానీ కార్లు కానీ పోయే పరిస్థితి కాదు. ఏదో ట్రాక్టర్లు, లారీలు ఇలాంటివి పోతాయి తప్ప ఈ బైకులు, కార్లు పోయే పరిస్థితి లేదు. అంత రాళ్ళు, అంత ఇబ్బందికరంగా ఉండేది. అలాంటి దారిని ఈరోజు లక్షణంగా తార్ రోడ్డు వేసి అక్కడికి కరెంటు లాగారు. ఆ యొక్క ఘనత, ఆ కీర్తి ఎవరికి దక్కుతుందంటే మన వీరారెడ్డి గారి కుటుంబానికి, వీరారెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. సో అంత డెవలప్ చేసినటువంటి ఆ వీరారెడ్డి గారి కాలంలో డెవలప్ చేసినటువంటి ఆ క్షేత్రాన్ని ఈరోజు అంటే మన రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఈరోజు ఒక కుట్ర కోణంలో, ఒక అధికార వాంఛతో, ఒక రాజకీయ కుట్రతో ఓట్లను దండుకోవాలి, దీన్ని కారణంగా చూపించనే ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తున్నారు ఈ తప్పుడు చర్యకు పాల్పడుతున్నారు అధికారులు. అధికారులు కూడా అధికార పార్టీకి కొమ్ముగొట్టే పరిస్థితిలో ఉంది తప్ప ప్రజల కోసం కానీ, ప్రజల మనోభావాలను ఆలోచించి కానీ చేసే ఆలోచించే పరిస్థితులు అయితే లేదు. కాబట్టి దీన్నంతా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము, తెలుగుదేశం పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది దుశ్చర్య అని చెప్పి తీవ్రంగా దీన్ని దుశ్చర్యగా భావిస్తూ ఇది కరెక్ట్ అయిన ఆలోచన కాదు, ఈ ఆలోచనను అధికారులు విన్నవించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు రాబోయే టీడీపీ గవర్నమెంటు 100కు 100% టీడీపీ గవర్నమెంట్ వస్తుంది. బద్వేల్ నియోజకవర్గంలో మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఒక విద్యావంతులు మన రితీష్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. బద్వేల్లో ఎక్కువ మెజారిటీ, అధిక మెజారిటీతో మన ఎమ్మెల్యే అభ్యర్థి రోషన్న గారిని గెలిపించాలని చెప్పి చాలా కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు. ఆ విధంగా ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు అడుగడుగునా ప్రతి పల్లెలో కూడా. సో బద్వేల్లో తిరగలేదు, అధికమైన మెజారిటీ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అదేవిధంగా ఈ జ్యోతి క్షేత్రాన్ని రాజకీయం చేసి ఓట్లు దండుకోవాలనే ఒక తప్పుడు ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు, దాన్ని విన్నవించుకోండి. అదేవిధంగా ఈ జ్యోతి క్షేత్రం పైన అధికారులు ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని కానీ ఆలోచన చేసినా కూడా మేము జ్యోతి యొక్క కాశిరెడ్డి నాయన యొక్క భక్తులతో కలిసి మేమందరము కూడా ప్రాణాలు పోయినా సరే, ప్రాణాలు అర్పించైనా సరే పెద్ద ఉద్యమాన్ని మన విజయమ్మ గారు ప్లస్ రితీష్ రెడ్డి గారు ఒక వాళ్ళ ఆధ్వర్యంలో చేపడతామని చెప్పి, దేనికి వెనుకాడమని చెప్పి, మీ లాఠీలు తూటాలు మా యొక్క మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే కనుక ఊరుకునే ప్రసక్తే లేదని, మీరు ఈ మా ఉద్యమాన్ని ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.